వైద్యులు ఇచ్చిన మందుల వల్ల మహిళ మృతి చెందిందని ఆరోపిస్తూ ఆసుపత్రి ఎదురు మృతురాలి కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టిన ఘటన ఆదివారం వినుకొండ పట్టణంలో చోటు చేసుకుంది. పొట్లపాడు గ్రామానికి చెందిన యాదగిరి శ్రీలక్ష్మి కడుపు నొప్పి సమస్యతో పట్నంలోని ఓ ప్రైవేటు వైద్యశాలకు శనివారం ఉదయం రాగా చికిత్స అందించిన అనంతరం సాయంత్రం 4 గంటలకు డిశ్చార్జ్ చేసినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఆసుపత్రి వైద్యులు ఇచ్చిన మందులు వేసుకోగానే యాదగిరి శ్రీలక్ష్మి వింతగా ప్రవర్తిస్తూ వాంతులు చేసుకోగా ఆసుపత్రికి తరలిస్తున్న నేపథ్యంలో మార్గమధ్యలోనే ఆమె మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు ఆరోపిస్తూ మృతదేహంతో ఆసుపత్రి ఎదుట ఆందోళన చేపట్టారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని వినుకొండ ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. పోస్టుమార్టం రిపోర్టు ఆధారంగా తాము కట్టుబడి ఉంటామని ప్రైవేటు వైద్యశాల నిర్వాహకులు తెలిపినట్లు సమాచారం.
మేము ఈ మా ప్లేస్లో మీరున్నా ఇక్కడ ఉద్యోగం చేయాల్సి మేమేం మిమ్మల్ని ఏమి అనము. కాకపోతే ఇక్కడ
మేము కూడా మిమ్మల్ని ఏమన్నాం సార్?
ఉన్నప్పుడు ప్రొటెక్షన్ మేము ఇక్కడే కాదు, ఎక్కడైనా సరే గొడవ జరుగుతున్నా సరే అన్నీ కూడా అందరూ మమ్మల్ని అంటారు. కానీ మేము చేయాల్సిన
హాస్పిటల్ సీల్ చేయాలి సార్.
మాట్లాడితే మాట్లాడమను. మేము ముగ్గురమే వచ్చింది, మాట్లాడమను. వేరే హాస్పిటల్లో మీరు పంపించాల్సిన అవసరం ఏముంది?